గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి మాటలను తీవ్రంగా ఖండించిన మాజీ ఉప ముఖ్యమంత్రి పుష్ప శ్రీవాణి. పార్వతీపురం మన్యం జిల్లా జియ్యమ్మ వలస మండలం చినమేరంగి గ్రామంలో ఆమె క్యాంప్ కార్యాలయంలో గురువారం మీడియాతో మాట్లాడారు.
గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా ఉండి గిరిజన విద్యార్థులు మరణిస్తే బాధ్యత లేదనడం అన్యాయమన్నారు. కురుపాం గురుకుల బాలికల ఆశ్రమ పాఠశాలలో పచ్చ కామర్లతో ఇద్దరు విద్యార్థులు మరణించినప్పటికీ స్పందించకుండా చేతకాని మాటలాడటం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ప్రభుత్వం చేతకానితనం వల్ల విద్యార్థులు మరణించినా పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. మీరు నిన్న పార్వతీపురంలో బాధ్యత లేకుండా చేసిన వ్యాఖ్యలకు గిరిజన ప్రజలకు మంత్రి క్షమాపణ చెప్పాలని పుష్పశ్రీవాణి డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఇక్కడ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటి అని అంటే, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి అలాగే women and child welfare minister అయినటువంటి గుమ్మడి సంధ్యారాణి గారు బాధ్యత లేకుండా గిరిజన పిల్లలను ఉద్దేశించి, గిరిజన సమాజాన్ని ఉద్దేశించి బాధ్యత లేనటువంటి మాటలు మాట్లాడినటువంటి ఆవిడ వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తూ, గుమ్మడి సంధ్యారాణి గారు మాట్లాడుతూ, విద్యార్థులకి జ్వరాలు వస్తే నా బాధ్యత, లేకపోతే ఎవరికి జ్వరం వచ్చినా నాదా బాధ్యత అని చెప్పేసి ఆవిడ ఒక మంత్రి స్థాయిలో ఉండి, గౌరవప్రదమైనటువంటి మంత్రి పదవిలో ఉండి, సంబంధిత శాఖ అయి ఉండి విచక్షణ కోల్పోయి పదవి అనే అహంకారంతో, అధికార మదంతో ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు చాలా దురదృష్టకరం. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, మీరు గిరిజనురాలు, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి అన్నది మర్చిపోయి మాట్లాడారా? లేకపోతే గిరిజన సంక్షేమ స్కూల్స్, ట్రైబల్ వెల్ఫేర్ అన్ని స్కూల్స్ కూడా అందులో ఉన్నటువంటి విద్యార్థులు కానీ వాళ్ళకి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు కానీ ఎదురైతే మీకు బాధ్యత లేదా? అంటే గిరిజన విద్యార్థులకి హెల్త్ ఇష్యూస్ వచ్చినా లేకపోతే వాళ్ళకి ఏమన్నా కష్టం వచ్చినా మీది బాధ్యత కాదా? అయితే ఎవరిది బాధ్యత చెప్పండి పోనీ, ఎవరిది బాధ్యత? మీది కాదా? ప్రభుత్వానిది కాదా? మంత్రి అంటే ఏంటి? పార్ట్ ఆఫ్ the government, సంబంధిత శాఖ మంత్రి అయి ఉండి నాదా బాధ్యత అంటారు. అంటే గిరిజన సంక్షేమ పాఠశాలల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి సంబంధించిన సంరక్షణ కానీ వాళ్ళ సంక్షేమం కానీ మీ బాధ్యత కాదా అని మేము ప్రశ్నిస్తున్నాం.
మీ నిర్లక్ష్యం వల్ల, మీ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల, మీరు సురక్షితమైనటువంటి మంచినీళ్ళు అందించకపోవడం వల్ల కలుషిత నీరు తాగి సుమారుగా రెండు వందల పైచిలుకు విద్యార్థులు హెపటైటిస్ ఏ జాండీస్ బారిన పడి హాస్పిటలైజ్డ్ అయితే మాకేంటి బాధ్యత అని చెప్పేసి బాధ్యత లేకుండా మాట్లాడతారా? మీ ప్రతి మాటల్లోని, మీ ప్రతి వ్యాఖ్యల్లో కూడా అహంకారం కనిపిస్తుంది, అధికారం మదం కనిపిస్తుంది, మీ చేతగానితనం కూడా కనిపిస్తుంది, మీ అసమర్థత అంతకన్నా ఎక్కువ కనిపిస్తుంది. కురుపాం గురుకుల పాఠశాలలో కేవలం వాటర్ కంటామినేషన్ అయ్యి అంతమంది విద్యార్థులకి జాండీస్ వచ్చి మీ నిర్లక్ష్యం వల్ల, వైద్యం సరిగ్గా అందించకపోవడం వల్ల, సరైన టైంలో వైద్యం అందించకపోవడం వల్ల ఇద్దరు విద్యార్థులు చనిపోతే పట్టించుకోకుండా ఉండి గాలికి తిరిగి తర్వాత ఎప్పుడో మీకు పైనుంచి గట్టిగా చివాట్లు పెడితే వచ్చినటువంటి మీరు ఈరోజు ఇలా మాట్లాడుతున్నారు. ఇంత బాధ్యత లేకుండా, ఇంత బాధ్యత రాహిత్యంగా మాట్లాడినటువంటి మంత్రి వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తూ మీరు ఖచ్చితంగా గిరిజన సమాజానికి క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఏమి పిల్లల సంక్షేమం మీకు బాధ్యత కాదా? పిల్లల సంరక్షణ మీ బాధ్యత కాదా? పిల్లలకు సంబంధించి చదువుల గురించి సరిగ్గా చూస్తారా మీరు? వాళ్ళ వాళ్ళ ఆరోగ్యం గురించి చూస్తారా? ఆ స్కూల్స్లో పనిచేసి అసలు ఆర్ఓ ప్లాంట్లు పనిచేస్తున్నా లేదా అన్నది చూస్తారా? అయితే మీరు ఏం చూస్తారు? గురుకులాల్లోని అట్లోని వచ్చేటువంటి కమిషన్లు చూస్తారా? అలాగే అవినీతి అధికారులకు సంబంధించినటువంటి ఫైల్ త్వరగా క్లియర్ చేస్తారా? ఇది మాత్రమే మీకు తెలుసా? పిల్లలకి మంచి చేయడం మీకు తెలీదా? పైగా ఈవిడేమంటారంటే అన్ని స్కూల్స్లో బీసీ వెల్ఫేరు, సోషల్ వెల్ఫేరు అన్ని స్కూల్స్లోని, మా స్కూల్సే కదా అన్ని స్కూల్స్లో జ్వరాలు వచ్చినాయి అంటే అది మీ చేతగానితనం, మీ ప్రభుత్వ చేతగానితనం వల్ల ఈరోజు అన్ని స్కూల్స్లో కూడా పిల్లలు ఎఫెక్ట్ అయ్యారని చెప్పేసి మీ చేతగానితనాన్ని మీరే ఒప్పుకుంటున్నారు. ఇప్పటికైనా బాధ్యతగా వ్యవహరించండి. కనీసం వాళ్ళకి ఎక్స్గ్రేషియా తీసుకొచ్చేటువంటి పరిస్థితి కూడా మీకు లేదు, ఆ సత్తా కూడా లేదు. మీకు బాధ్యత లేనప్పుడు, బాధ్యతగా మీరు వ్యవహరించినప్పుడు మీకు పదవి ఎందుకు? రాజీనామా చేసేయండి, మీ పార్టీకి వెళ్ళి సేవ చేసుకోండి, మీకెందుకు పదవులు? మేము డిమాండ్ చేస్తున్నాం, గిరిజనానికి మీరు క్షమాపణ చెప్పాలి. మీ వ్యాఖ్యలు ఏవైతే చేశారో బాధ్యత లేకుండా మీరు చేసినటువంటి వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రాబోయే రోజుల్లో గ్రామాలకు వెళ్ళినప్పుడు ఆ గిరిజనమే గట్టిగా బుద్ధి చెప్తారని కూడా మీకు హెచ్చరిస్తున్నాం.